కాలము గడిచిన పిమ్మట
నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశపు తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడునగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి
ఎత్తి ఆ ఘనపరచి స్తుతించితిని.
ఆయన చిరకాలము వరకు ఆయన రాజ్యం
ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నవి. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు.
ఆయన రాజ్యం రానివారు
ఎలా ఒప్పుకుంటున్నాడో చూడండి ఇప్పుడు. ఆయన పరలోక సేనల ఎడలను.
భూనివాసుల ఎడలను.
ఎప్పుడైనా ఆ నోట్లో పరలోక పేరు వచ్చిందా? పరలోక సేనల ఎడల అంటే పరలోకాన్ని చూశాడు, అక్కడ ఉన్న సైన్యాన్ని చూడగలిగాడు. క్షవరం అయితే అయింది కానీ వివరం వచ్చింది. దెబ్బ తగిలి నొప్పి వస్తే వచ్చింది కానీ ఒక శ్రేష్టమైన మహిమగల రాజ్యం నెబుకద్నెజరుకి ప్రత్యక్షమైపోయింది. దేవుడు ఎవరో ఒప్పుకుంటున్నాడు. ఏడు సంవత్సరాలు అక్కడుంటే తప్ప పరలోక సేనలు కనబడలేదు ఆయనకి. ఇక్కడ మందిరంలో ఉన్న నీకు, నీ ఉద్యోగంలో ఉన్న నీకు దేవుడు కనబడుతున్నాడా? విశ్వాస నేత్రాలతో దేవుణ్ణి చూస్తున్నావా? వాక్యం ఏమంటుంది? దేవుని యొద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడనియు తనను వెతికే వారికి ఫలము దయచేస్తాడనియు నమ్మవలెను కదా. నమ్ముతున్నారా? ఆయన చూడగలుగుతున్నారా? ఆ పరలోకం కనబడుతుందా? అక్కడున్న కెరూబులు, సెరాపులు, ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు వింత జీవులు, అక్కడ నిత్య ధూప దీప నైవేద్యములు, ఆరాధన, అక్కడ గుడారం, అక్కడ బలిపీఠం, అక్కడ దీపవృక్షం. రేపు మనం అక్కడికి వెళ్ళబోయే ఆ చోటు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికో పది రోజులు అరకలోయో ఎరకలోయో లేకపోతే అండమానో లేకపోతే ఇంకో చోటకో వెళ్ళాలనుకున్నారు. ఇప్పుడు అక్కడ ఎలాగుంటాయో, అక్కడ లాడ్జ్ ఏంటో అవన్నీ ముందు బుక్ చేసుకుని అప్పుడు ఇక్కడ బయలుదేరతారు. జీవితం కూడా అంతే. రేపు మనం నిత్యత్వంలో ఉండబోతున్న చోటికి అక్కడక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ తెలుసుకుని ఇక్కడ మనం సిద్ధపడుతున్నాం. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఆయన రాజ్యం, అక్కడున్న సేనలు నెబుకద్నెజరు కనబడుతున్నారు. ఇప్పుడు రాజ్యంలో ఉన్నప్పుడు, సీట్లో ఉన్నప్పుడు షడ్రక మేషాకు అబేద్నెగోల ఆ అగ్ని వాసన చూసి ఆశ్చర్యపడి కాస్త మెలుకున్నాడు, కానీ మరలా మామూలు అయిపోయాడు. రేవు దాటిన తర్వాత తెప్ప తన్నేస్తారట కొంతమంది, ఒళ్ళారిన తర్వాత గతం మర్చిపోతారట. అలాగైపోయింది అయ్యగారి పరిస్థితి. మొత్తం మర్చిపోయాడు, మొత్తం దేవుణ్ణి వదిలేశాడు, మొత్తం ఖాళీ చేసుకున్నాడు.
ఇప్పుడు ఏడు సంవత్సరాలు అక్కడికి వెళ్ళి బుద్ధి వచ్చింది. స్తోత్రం చెప్పండి. మరలా చదవండి వచనం ముప్పై ఐదు వచనం ముప్పై నాలుగు మరలా చదవండి. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరుని నేను
మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడు
ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుణ్ణి స్తోత్రం చేసి
ఘనపరిచి స్తుతించుతిని.
ఆరాధన మొదలెట్టాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. స్తోత్రం చెబుతున్నాడు, హల్లెలూయా. స్తుతి చేస్తున్నాడు, హల్లెలూయా. ఆ
ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు.
నేనే రాజుని అనుకున్నాను కానీ ఆయన కింగ్ ఆఫ్ కింగ్స్ అని అర్థమైంది. నేనే కింగ్ని అనుకున్నాడు, కానీ నా మీద ఇంకో కింగ్ ఉన్నాడని అర్థమైంది. ఇప్పుడు ఆయన ఆధిపత్యము. ఆమేనానండి. ఆ మాట మీరు గట్టిగా పట్టుకోండి. ఇప్పుడు రాజు నెబుకద్నెజరుకి రాజు అక్కడ ఉన్నాడు అన్న సంగతి అర్థమైంది. నిజంగా బాగా వినండి, మీ స్థితి మీకు ఉండాలి, ఇంకా అభివృద్ధి అవ్వాలి, ఇంకా పైకి రావాలి, పైకి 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 ఎదగాలి అంటే ముందు మీకు దేవుడు అర్థం అవ్వాలి, దేవుణ్ణి ఆరాధించాలి, ఆయన మన మీద ఆధిపత్యమై ఉండాలి. ఆమేన్. అసలు రక్షణ ఎలా వస్తుందో సింపుల్గా చెప్పాడు కదా ప్రభు మనకి. రోమాపత్రిక పదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదవండి. అసలు పరలోకంలోకి వెళ్ళే రక్షణ ఎలా వచ్చేస్తుంది మనకి? యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని,
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని.
యేసు ప్రభువు అంటే ఏంటమ్మా? ఆయన నా అధికారి, ఆధిపత్యం, ఆయన నా మీద రాజు అని నువ్వు ఒప్పుకోవాలి. ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి, ఆయన నడిపింపుకి ఒప్పుకోవాలి. ఆయన చనిపోయి తిరిగి లేచాడని నీవు విశ్వ విశ్వసించాలి. నా వైపు చూడండి, నా వైపు చూడండి, నా వైపు చూడండి. ఏ దేవుణ్ణి ఒప్పుకోవాలి? మృతుల్లో నుంచి తిరిగి లేచిన దేవుణ్ణి. ఏమని ఒప్పుకోవాలి? ఆయన నా ప్రభువు. He is our ruler, He is my king, He is my boss. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు కల వచ్చింది మొద్దు నరికేస్తున్నట్టు. అంతకుముందు ప్రతిమ కల వచ్చింది కదా, ప్రతిమని గురించి బంగారపు శిరస్సు, వెండి భుజాలు, పొట్టాని తొడలేమో ఇత్తడివి, ఇనుమేమో కాళ్ళు, ఇనుము మట్టేమో పాదాలు. అప్పుడు దానియేలు ఏమన్నాడు? రాజా, బంగారపు శిరస్సు మీరే, కొంతకాలానికి మీది పోద్దే అని చెప్పాడా? చెప్పండి. మరి నేనే కింగ్ని, నా రాజ్యమే సూపరో నేనే ఇక తరతరాలకే ఉంటాను అని ఇలా విర్రవీగిపోవటం వలన దేవుడు నెమ్మదిగా దింపాడు, నెమ్మదిగా తెచ్చాడు, నెమ్మదిగా గడ్డి తినిపించాడు. ఆ ఈకలు వచ్చినాయి. అక్కడ బుద్ధి వచ్చి ఇప్పుడు ఒప్పుకుంటున్నాడు, అయ్యా నీ ఆధిపత్యం తరతరముల వరకు ఉంటుంది, నీ రాజ్యమే శాశ్వత రాజ్యం. మా రాజ్యాలు ఏమి శాశ్వతం కాదయ్యా, నీ రాజ్యమే శాశ్వత రాజ్యం. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి. సామెతల గ్రంథం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనం, ఐదు ఆరు వచనాలు.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము.
ఉంచుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. చేతులు రెండు చేతులు పైకెత్తి ఆమేననండి. ఆమేన్, ఆమేన్. నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలి. This is God's principle. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం. నువ్వు ఆటో నడుపుకుంటున్నావా, కిరాయిలన్నీ నీకే వస్తాయి. చిన్న బడ్డీ పెట్టుకున్నారా, అది బలపడుతుంది. ఒక ఆటో నడుపుకుంటూ పాత ఇనుము కొంటున్నారా, అది బలపడుతుంది. మా వాడు ఒకడు అలాగే పాత ఇనుము కొని నలభై లక్షల రూపాయలు అప్పు తీర్చేశాడు. అంటున్నాడు, అనే ఐదు నెలల్లో తీరిపోతుందన్నయ్య అప్పు, ఐదు నెలల్లో తీరిపోతుందన్నయ్య, మళ్ళీ ఇంకో వ్యాపారం మొదలెడుతున్నాను అన్నయ్య అంటున్నాడు. చెప్పిన వాక్యం ఉపదేశం ప్రకారంగా ప్రభు చిత్తవతి రాత్రికి చెప్తాను ఆ ఫైనాన్షియల్ గురించి, ఆ ప్రకారంగా చేయటం మొదలెట్టాడు. ప్రతిదీ అక్కడ ఏ వాక్యం చెప్పాడో వాగ్దానం చెప్తే అది పట్టుకుని ఓ ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసుకుంటాడు. ప్రభా పై వారు ఉంటారు కానీ కింది వారు ఉంటారు అన్నావయ్యా, నేనేమి ఇంకా కిందనే ఉన్నాను ప్రభా, నువ్వు ఎప్పుడు పైకి లేపుతావు ప్రభా, ఇలా క్యాజువల్గా దేవుడితో మాట్లాడేస్తాడు, క్యాజువల్గా మాట్లాడేస్తాడు. ఐదు నెలల్లో నలభై లక్షల రూపాయలు అప్పు తీరిపోతుందట. హల్లెలూయా. పాత ఇనుము కొనుక్కుని, ఏంటదే గట్టిగా చెప్పండి, పాత ఇనుము కొనుక్కుని. నీకేమో సిగ్గు, నీకు ఇస్త్రీ బట్ట నలగకూడదు, బుల్లెట్ బండి దిక్కకూడదు, ఇంట్లోనేమో ఆవకాయ పచ్చడి వేసుకుని తింటావు, బయటకు వచ్చి బుల్లెట్ బండి మీద దిగుతుంటావు ఇస్త్రీ బట్ట. ఎందుకంటే బడాయి, ఎందుకంటే బడాయి, ఎందుకంటే తగ్గించుకోండి, స్తోత్రం చెప్పండి. మొత్తం బడాయి బడేలు మనింది ఎవరికి?
మొత్తం బడాయి బడాయి కాస్తా అని అందరూ అనండి. బడి బుడగ పేలిట్టు పేలింది, మొత్తం పోయింది. మొత్తం పోయి గడ్డి తిని బుద్ధి తెచ్చుకుని హల్లెలూయా మొత్తం సెట్ అయిపోయాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు త్రోవలు సరళమవుతున్నాయి. తనను తరిమేసిన వాళ్ళందరూ వెతుక్కుంటూ వస్తున్నారు. వద్దు వద్దు అన్న వారందరూ నువ్వు రావాలి కావాలి అంటున్నారు. నీవు మాకొద్దు అని తరిమేసిన వాళ్ళందరూ నువ్వు మాకు కావాలి అని ఎత్తుక్కుంటున్నారు. టార్చ్ లైట్లు వేసుకుని వెళ్ళి టార్చ్ లైట్లు వేసుకుని గుర్తుపట్టలేకపోతున్నారు. అదే కదా తర్వాత వచ్చిన చదవండి ఒకసారి.
భూనివాసులందరూ
ఆయన దృష్టికి ఎన్నికకు రాని వారు
ఆయన పరలోక సేనల ఎడలను భూ నివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు.
దేవుని చిత్తం కూడా అయ్యగారికి అర్థమైపోయింది.
ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడునూ సమర్థుడు కాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, క్షవరం అయితే అయ్యింది కానీ వివరం వచ్చిందండి. ఎంత చక్కగా ఒప్పుకుంటున్నాడు దేవుడు. ఎలా ఆ ఏడు సంవత్సరాల శ్రమలో మనుషులందరూ దూరం అయిపోయేసరికి, ఒంటరైపోయేసరికి పరలోకం వైపు కన్నులెత్తేశాడు. నువ్వు ఒంటరి అవుతున్నప్పుడు కంగారు పడిపోకు, దేవుడి వైపు చూడు. హల్లెలూయా. పరలోక సేనల వైపు చూడు. దేవా నీ చిత్తము చొప్పున నువ్వు జరిగిస్తున్నావు. పరలోక నివాసుల ఎడల, భూలోక నివాసుల ఎడల మొత్తం క్లియర్ అయిపోయిందండి. ఆ మనసుకు పట్టిన మొబ్బంతా తొలగిపోయింది, ఆ అంతరంగానికి పట్టిన చీడంతా తొలగిపోయింది. లోపల క్లియర్ అయిపోయాడు. బయట జుట్టు చింపురు జుట్టు అయిపోయి గోళ్ళు పెరిగినాయి, అదో రకమయ్యాడు. కానీ లోపల పరిశుద్ధపరచబడిపోతున్నాడు. లోపలకి మహిమ వచ్చేసింది, లోపలకి ప్రభావం వచ్చేసింది. తలంపుల్లో, ఊహల్లో, ఆలోచనలో క్లియర్ అయిపోతున్నాడు. ఎంత క్లియర్గా కనబడుతుంది పరలోకం ఈయనకి. పరలోక సేన ఎడల, భూమిలోక నివాసుల ఎడల, అయ్యా నీ చిత్తమే చొప్పున జరిగిస్తున్నావు. నేను ఇలా రావడం కూడా నీ చిత్తమే, రాజ్యం పోవడం కూడా నీ చిత్తమే. ఎన్ని ఒప్పేసుకుంటున్నాడండి. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఆ తర్వాత
ఆ సమయమందు నా బుద్ధి మరలా
నీ చెయ్యి పట్టుకుని, అయ్యా నీ చెయ్యి పట్టుకుని నువ్వేం చేస్తున్నావని నిన్ను అడగలేం. నన్ను అడిగేశారు. నేనే కింగ్, ఇంకా నాకు తిరుగులేదనుకున్నా, నా మాటకి ఇక డోకా లేదనుకున్నాను, నేనేం చేసినా ఎవడేం అడగడు అనుకున్నాను. కానీ నా వారే నా చెయ్యి పట్టుకుని నన్ను నిలదీశారు.
ఏం చేస్తున్నావు అని నన్ను అడిగారు. కానీ నీ చేయి పట్టుకుని నిన్నెవడో అడిగారు. తానేమిటో దేవుడేమిటో అర్థమైపోయింది. అమ్మలారా అయ్యలారా, నువ్వేమిటో నీ దేవుడేమిటో నీకు అర్థమైందా? అర్థమవుతున్నాడా? అర్థమైతే నీ స్థానాన్ని ఎవ్వరూ తీలేరు. నీ ఇల్లుని నువ్వు అస్సలు అమ్మవు. నీకున్న ఉద్యోగాన్ని నువ్వు పోగొట్టుకోవు. నీకున్న ఎవరిని నువ్వు పోగొట్టుకోవు. ఒకవేళ పోగొట్టుకుంటున్నావు అంటే నీవెవరివో నీకు అర్థం అవ్వలేదు, నీ స్థితి ఏంటో నీకు అర్థం అవ్వలేదు, దేవుడు నీకు అర్థం అవ్వలేదు. నువ్వు మరలా అవన్నీ అర్థం చేసేసుకుంటే నువ్వేం పోగొట్టుకున్నావో అన్నీ మరలా నీకు ఇచ్చేస్తాడు. అన్నీ మరలా నువ్వు కొనేసుకుంటావు, అన్నీ మరలా నువ్వు తెచ్చేసుకుంటావు. అంతే జీవితం. దేవుడు అర్థం అవ్వాలి, నీకు నువ్వు అర్థం అవ్వాలి. నేనెవరు నువ్వు ఒప్పుకోవాలి, దేవుణ్ణి ఒప్పుకోవాలి.